Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని వివరంగా వీడియో రూపంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో వెయ్యి పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్లో కేటగిరీ వైజ్గా ఖాళీలు ఎన్నున్నాయి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, విద్యార్హతలు ఏంటి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, అప్లికేషన్ ప్రాసెస్ ఏ విధంగా చేసుకోవాలనే సమాచారాన్ని తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. ఇప్పుడు నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు మనం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా credit officer in main stream general బ్యాంకింగ్లో ఉన్నటువంటి జేఎంజిఎస్ వన్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. టోటల్గా వెయ్యి పోస్టులు ఖాళీ ఉంటే అందులో ఎస్సీ వాళ్లకు నూట యాభై పోస్టులు, ఎస్టీ వాళ్ళకు డెబ్బై ఐదు, ఓబీసీ వాళ్ళకు రెండు వందల డెబ్బై, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు వంద పోస్టులు, జనరల్ కేటగిరీలో నాలుగు వందల ఐదు పోస్టులు ఖాళీలను భర్తీ చేయనున్నారు. ఈ నోటిఫికేషన్కి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు నలభై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై రూపాయల స్టార్టింగ్ శాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. అసిస్టెంట్ మేనేజర్ పోస్టులను భర్తీ చేయనున్నారు. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల ఇరవై తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఎగ్జామినేషన్ మరియు ఎగ్జామ్ ఇంటర్వ్యూకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని తర్వాత వెల్లడించడం జరుగుతుంది. ఈ notification Central Bank of India నుండి రిలీజ్ చేయడం జరిగింది. Central Bank of India leading public sector with a pan India branch network of more than forty four thousand five hundred branches with total business of more than six lakh sixty eight thousand crores business చేస్తున్నారు. ఈ సంస్థ నుండి ఈ ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. నోటిఫికేషన్ అప్లై చేసుకునేదానికి అభ్యర్థులు వచ్చేసి డిగ్రీ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవాల్సిందిగా వారు తెలియజేస్తున్నారు. ఏజ్ వచ్చేసి ఇరవై నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. గ్రాడ్యుయేషన్ విద్యార్హత కలిగి ఉండాలి. ఏదైనా గ్రాడ్యుయేట్ కలిగి ఉండి అరవై శాతం మార్క్స్తో పాస్ అయి ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వాళ్ళైతే యాభై శాతం మార్క్స్తో డిగ్రీ కంప్లీట్ చేసినా కూడా ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి అప్పర్ ఏజ్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ, ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు, person with bench mark disability ఉన్నట్టయితే టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల ఇరవయో తేదీ వరకు మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఈ విధంగా ఉంటుంది.
ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి ముప్పై క్వశ్చన్స్ ముప్పై మార్క్స్ ఉంటాయి, ఇరవై ఐదు నిమిషాల టైం ఉంటుంది. క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి సంబంధించి ముప్పై క్వశ్చన్ ముప్పై మార్క్స్, ఇరవై ఐదు నిమిషాల టైం ఇస్తారు. రీజనింగ్ ఎబిలిటీకి సంబంధించి ముప్పై క్వశ్చన్ ముప్పై మార్క్స్, ఇరవై ఐదు నిమిషాల టైం ఉంటుంది. జనరల్ అవేర్నెస్ సంబంధించి ముప్పై క్వశ్చన్ ముప్పై మార్క్స్, పదిహేను నిమిషాల టైం ఉంటుంది. టోటల్గా one twenty questions one twenty marks ఇస్తారు. తర్వాత ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి లెటర్ రైటింగ్ కానీ ఎస్సే కానీ డిస్క్రిప్టివ్ పేపర్ ఇస్తారు. టూ క్వశ్చన్స్ ఉంటాయి, థర్టీ మార్క్స్ ఉంటాయి, థర్టీ మినిట్స్ టైం ఇస్తారు. ఈ విధంగా ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. Selection will be through online test conduct చేస్తారు. తర్వాత డిస్క్రిప్టివ్ పేపర్, తర్వాత పర్సనల్ ఇంటర్వ్యూ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే రిటన్ ఎగ్జామ్లో మంచి స్కోర్ చేసిన అభ్యర్థులను ఇంటర్వ్యూకి అయితే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఇంటర్వ్యూలో మంచి స్కోర్ చేసిన అభ్యర్థులకు సెలెక్షన్ ప్రాసెస్ ఉంటుంది. మెడికల్ టెస్ట్, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆధారంగా సెలెక్ట్ చేస్తారు. ఈ నోటిఫికేషన్కి ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులు ఆంధ్రప్రదేశ్లోనే ఎగ్జామినేషన్ సెంటర్ నిర్వహించనున్నారు. ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఆంధ్రప్రదేశ్లో మరియు ఎగ్జామినేషన్ సెంటర్ ఉంటుంది. ఆ వివరాలు ఒకసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు విజయవాడ, గుంటూరు, విశాఖపట్నంలో ఎగ్జామినేషన్ సెంటర్ ఇచ్చారు. తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు హైదరాబాద్ మరియు వరంగల్లో ఎగ్జామినేషన్ సెంటర్ ఇచ్చారు. ఇదండి నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో మాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి హెల్ప్ చేయండి. Thank you for watching.